రేవంత్ రెడ్డి మీద సంచలన వ్యాఖ్యలు చేశారు సొంత జిల్లా కాంగ్రెస్ అధికార ప్రతినిధి. గిరిజనుల భూమి బలవంతంగా గుంజుకోనికి తిరుపతి రెడ్డి తాత జాగిరి కాదని, వాని అయ్య సంపాదన కాదన్నారు. వికారాబాద్ జిల్లాలో రేవంత్ రెడ్డి దాదాగిరి కాంగ్రెస్ పార్టీని డ్యామేజ్ చేస్తుందన్నారు. వచ్చే ఎన్నికల్లో మిమ్మల్ని మళ్లీ ఇంటికి పంపిస్తారని, తిరుపతి రెడ్డికి కనీసం ఇంగిత జ్ఞానం లేదా, ఏం మాట్లాడుతున్నాడు అని అన్నారు. ప్రజలు తిరగబడి కొడంగల్లో మనల్ని చిత్తుగా ఓడిస్తారని వికారాబాద్ కాంగ్రెస్ అధికార ప్రతినిధి రాజశేఖర్ రెడ్డి తెలిపారు.
ఈ రేవంత్ పతనం కొడంగల్కి స్టార్ట్ చేస్తాను. ఈడికెళ్ళే నేనే కూడా పతనం స్టార్ట్ చేపిస్తాను. రైతులకు మద్దతు ఇస్తే అక్రమ కేసులు పెడతారా?
మీరు జైలు పోతుంది కదా, పతనం అయిపోయి.
అక్రమ కేసులు పెట్టి రైతుల కోసం పోతే అక్రమ కేసులు పెడతాడా? ఆయన పోలీసు వైఫల్యము, ఇంటెలిజెన్స్ వైఫల్యం, సీఎం వైఫల్యం వల్ల దాడి జరిగింది. ఆ దాడిని డైవర్షన్ చేయడానికి నా మీద పెట్టిండు. కుట్రలో భాగంగా నా మీద కేసు పెట్టిండు ఇంకొకటి కాదు ఇది.
క్లియర్గా చెప్పడం ఏందన్న? క్లియర్గా అది.
న్యాయస్థానం మీద గౌరవం ఉన్నది, నాకు విశ్వాసం ఉన్నది, నిర్దోషిగా బయటకు వస్తాను. Okay, right. ఏం బాయ్?
అరే.
సూపర్ అన్న.
ఇప్పుడు మనది క్వాలిటీ ఆర్డర్ అవుతుంది. అది ఆర్డర్.
అన్నా.
నరేంద్ర అన్న గట్టి.